Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
మీరు ఢిల్లీ బీజేపీ కార్యాలయంలో, పార్టీ కార్యాలయంలో ఉన్నప్పుడు మీకు సహాయకులుగా కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఉండేవాళ్ళ?
మొదట్లో ఇక్కడ కార్యాలయంలో ఉండేవాడు, ఇక్కడ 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 వాళ్ళిద్దరు ఇక్కడే.
ఇక్కడే హైదరాబాద్లోనే.
ఇక్కడ నేను ఆంధ్రప్రదేశ్ అంటే కంబైన్డ్ అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రాల్లో తిరిగేటప్పుడు కిషన్ రెడ్డి పదిహేడవ ఏట పార్టీ కార్యాలయానికి వచ్చాడు, ఇక్కడ కార్యాలయానికి.
అవును. అదే.
అప్పటి నుంచి పార్టీని నమ్ముకొని ఉన్నాడు. అలాగే సంజయ్ కూడా చాలా యువకుడిగా ఉన్నప్పుడు వచ్చాడు. నేను తెలంగాణ పర్యటనకు ఎక్కువ వెళుతున్నప్పుడు అంతా మొత్తం మీద నాకు సహాయకుడిగా పనిచేసింది సత్యకుమార్.
అదే.
సత్యకుమార్ ఇరవై మూడు ఏళ్ళు ఇరవై నాలుగేళ్ళు నాతో పాటు సహాయకుడిగా ఉన్నాడు. నేను ఢిల్లీ కార్యాలయంలో ఉన్నప్పుడు నాకు పెద్ద సౌకర్యాలు లేనప్పుడు పార్టీ కార్యాలయంలో నిద్రిస్తూ ఉంటే నేను మంచం మీద పడుకుంటే అక్కడ చిన్న మన ఏముంటుంది కదా సోఫా కమ్ బెడ్, దాని మీద పడుకుంటే కింద చాపేసుకొని పడుకునేవాడు.
అవును. అదే.
అలా ఆ తర్వాత కూడా అన్ని విషయాల్లో నాకు సహాయకంగా ఉండేవాడు. చాలా చక్కగా రాసేవాడు, విషయాన్ని వెంటనే గ్రహించేవాడు అతను. నేను తెలంగాణ పర్యటనకు వచ్చినప్పుడు, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వచ్చినప్పుడు కిషన్ రెడ్డి, ఆ తర్వాత సంజయ్, వీళ్ళు సహాయకులుగా ఉండేవాళ్ళు. ముఖ్యంగా సంజయ్, నేను రాత్రిపూట ఎలాగైతే మొదట్లో అద్వానీ గారి యాత్రకు పోయినప్పుడు పర్యటనలో అద్వానీ గారికి వాజ్పేయి గారి నలుగురు వస్తే వాజ్పేయి సహాయకుడిగా ఉండేవాడు. నేను సహాయకుడి కంటే రాత్రిపూట నాయకుడు ఉన్న దగ్గర అక్కడే మనం కూడా బస చేసి కావాల్సినట్టు మంచి చెడు గమనిస్తూ ఉండడం, వాటికి సహకరించడం.
అవును.
పనిచేసేవాళ్ళు వేరే వాళ్ళు ఉన్నా కాస్త ఉండి మంచి చెడు చూసుకునే వాళ్ళు ఉన్నారు కదా, ఆ బాధ్యత నేను నిర్వర్తించాను అప్పుడు.
అవును. చేతి కింద మనిషి బండి సంజయ్,
అలా నాకు ఢిల్లీలో సత్య, ఇక్కడ మన సంజయ్ ఉండేవాడు.
కిషన్ రెడ్డి.
కిషన్ రెడ్డి పార్టీలో యూత్ వింగ్ ప్రెసిడెంట్గా ఉండి ఆ తర్వాత పార్టీ బాధ్యతల్లో కూడా నేను ఇక్కడ పార్టీ అధ్యక్షుడు అయ్యాను కదా, అధ్యక్షుడు నాకు చేదోడు వాదోడుగా ఉండేవాడు. అప్పటి నుంచి సాన్నిహిత్యం కూడా పెరిగింది.
అంటే మీ మీరు అద్వానీ వాజ్పేయి వెనకాల మీరు ఎలాగైతే ఎదిగారో, మీతో పాటు మీ వెనకాల శిష్యు శిష్యులుగా మీ అసిస్టెంట్లుగా ఉన్న వీళ్ళందరూ కూడా ఈరోజేమో మన సత్య ఎమ్మెల్యే అయ్యాడు, మంత్రి కూడా అయ్యాడు, మన ఆంధ్రప్రదేశ్ మంత్రి అయ్యాడు. తర్వాత ఏమో బండి సంజయ్ సెంట్రల్ మినిస్టర్ ఎంఓఎస్ అయ్యాడు, కిషన్ రెడ్డి కేంద్ర కేంద్ర మంత్రి అయ్యారు. సో వీళ్ళందరూ కూడా మీ శిష్యులు కూడా ఎదిగారు.
నేను శిష్యుడనే పదం వాడడం కానీ బీజేపీలో మేము అనుచర, నేను చెప్పాను కూడా అధ్యక్షుడైన తర్వాత, మా అనుచర సిద్ధాంతమే విశ్వాసం నహీకర్తాం, సహచర సిద్ధాంతమే విశ్వాసకర్త. మేమందరం సహచరులు ఒకరికొకరు.
అంటే మీరు ఆ మాట అంటున్నారు కానీ వాళ్ళు మిమ్మల్ని గురువుగానే భావిస్తారు కదా.
అదే అదే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఈ విధంగా తక్కువ వయసులో ఉన్నత స్థితికి ఈ విధంగా చేరుకోవడం, వాళ్ళ కార్యదక్షత, కృషి ఉన్నాయి. నాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంటుంది వాళ్ళని చూస్తూ ఉంటే.
పదిహేడేళ్ల వయసులో కిషన్ రెడ్డి, ఇరవై ఏళ్ల వయసులో సత్య, కొంచెం అటు ఇటుగా బండి సంజయ్ అదే వయసులో మీ దగ్గరకు వచ్చారు.
అంతే సంజయ్ అంతే. నేను అద్వానీ గారి యాత్ర ఒకటి జనాదేశ యాత్ర అనుకుంటాను, స్వర్ణ జయంతి యాత్ర అని అనేక యాత్రలు చేశాడు దేశవ్యాప్తంగా అద్వానీ గారు పార్టీని.
అవును, సభో యాత్ర, రథయాత్ర దగ్గర నుంచి.
ఆజీవన యాత్రికుడు అంటారు ఆయన మామూలుగా. ఆ యాత్రలో నాకు సహాయంగా ఉండడం కోసం సత్యకుమార్ని చల్లపల్లి నరసింహారెడ్డి అని మదనపల్లిలో ఉన్నాడు పార్టీ నాయకుడు, అతను పంపించాడు బెంగళూరులో.
అచ్చా, అదే.
బెంగళూరు నుంచి నాతో పాటు సత్య ఢిల్లీ వరకు అద్వానీ గారి యాత్రలో సహాయకుడిగా ఉన్నాడు. అలా అలా సాన్నిహిత్యం పెరిగి అలాగే ఉండిపోయాడు. ఇరవై మూడు ఇరవై నాలుగేళ్ల పాటు ఉన్నాడు.
ఇప్పుడు మీ మన వి రామారావు గారు, మురళీ మనోహర్ జోషి గారితో కూడా మీకు అనుబంధం ఉంది కదా సార్?
ఇక్కడ రాష్ట్రంలో అప్పుడు నాయకులు ఎవరంటే రామారావు గారు రోజు కార్యాలయంలో వచ్చి కూర్చున్నాడు. ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో కార్యాలయం చిన్నదిగా ఉండేది, ఆయన కూర్చునేవాడు.
అదే అదే
అందువల్ల ఎక్కువగా ఆయనతో ఎక్కువ సంబంధాలు. వి రామారావు గారు, జూపూడి జ్ఞాన గారు గుంటూరు, ఆ తర్వాత సూర్యప్రకాష్ రెడ్డి గారు అనంతపూరు, ఆ తర్వాత పివి చలపతిరావు గారు, ఇలాంటి సీనియర్లు అందరూ నాలో ఉన్న చురుకుదనం చూసి నన్ను బాగా అభిమానించేవారు.
గుంటూరు.
ఆ తర్వాత
అంటే ఒక సందర్భాన్ని మీరు రామారావు గారు కూడా గురువు గురువుగా భావిస్తారు.
గురువుని మాట్లాడతాను, నవ్వుతూ నవ్వుతూ ఏం బాస్ ఏం గురువు అంటుంటాం మామూలుగా.
అదే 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 పెద్దవాళ్ళు.
వెంటపాటి రామారావు గారు.
సో తర్వాత మీరు కేంద్ర మంత్రి అయిన తర్వాత మీరు పార్లమెంటరీ అఫైర్స్ మినిస్టర్ చేశారు, అలాగే రూరల్ డెవలప్మెంట్ అర్బన్ డెవలప్మెంట్ చేశారు, అలాగే minister of information and broadcasting చేశారు కదా. ఈ శాఖలన్నీ మీరే ఎంచుకున్నారా, అడిగి తీసుకున్నారా, వాళ్ళు ఇచ్చారా?
మొదట మొదట నేను ప్రభుత్వంలోకి రావాలని రంగరాజకుమారమణం గారు చనిపోయిన తర్వాత ప్రధానమంత్రి గారు నన్ను ఆహ్వానించి ప్రభుత్వంలో చేరమంటే చేరాను. చేరినప్పుడు ఆయన నాకు మన సర్ఫేస్ అంటే ఎనర్జీ మినిస్టర్ ఇస్తా అన్నారు. ఇస్తానని చెప్తే నేను చనువు ఎక్కువ ఉంది కాబట్టి వెళ్ళినప్పుడు సార్ నాకు ఎనర్జీ మినిస్ట్రీ వద్దన్న. సరే సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ తీసుకోమన్నాడు ఆయన. నేను నేను అద్వానీ గారిని కలిసి ఈ లోపల ఆయనకి ఏదో హడావుడిగా ఉన్నాడు, వేరే వాళ్ళు వచ్చారు విజిటర్స్, ప్రధానమంత్రితో మళ్ళీ కలుస్తానని వచ్చేసాను. ఆయన పనిలో ఉండిపోయాడు. అద్వానీ గారి పోయి కలిసి చెప్పాను, సార్ నాకు ప్రధానమంత్రి గారు ఇట్లా అన్నారు, నాకు అవి రెండు ఇష్టం లేదు, నాకు వేరే ఏం కారణం కాదు, నాకు ఆ టెక్నికల్ అవి నాలెడ్జ్ ఎనర్జీ అంటే కూడా ఏదో తెలియదు, నేను ఇంజనీర్ కాదు, నా బ్యాక్గ్రౌండ్ మామూలు రైతు బ్యాక్గ్రౌండ్ అని అన్నా. అద్వానీ గారు అన్నారు సరే మాట్లాడదామని అన్నారు. మరుసటి రోజు మాట్లాడినప్పుడు సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ అన్నారు. సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ అన్నప్పుడు కూడా నేను ప్రధానమంత్రి గారికి చెప్పాను, సార్ అది వద్దు నాకని. వాజ్పేయి గారు కొద్దిగా అసహనం పార్టీలో అక్కడే ఏంటి ఈ రెండు వద్దు అంటున్నాడు ఏంటంటే, అప్పుడు అద్వానీ గారు నీ మనసులో ఏముంది చెప్పబోయా అన్నాడు. ఇప్పుడు చెప్పాను సార్ నాకు టెక్నికల్ సబ్జెక్ట్స్ సెలవు, నన్ను అందుకని దయచేసి నాకు ఏదన్నా మామూలు ఎకనమిక్ ఎకానమీతో సంబంధం లేని పోర్ట్ఫోలియో ఇవ్వండి, ఈ కాంట్రాక్టులు ఈ ఇవన్నీ నాకు ఇష్టం ఉండదు అన్నాను.
అదే అదే
అంటే ఆయన ఏం కావాలన్నాడు, నాకు వ్యవసాయం ఇవ్వండి సార్ అన్న. వ్యవసాయం అచ్చా అని బ్రజేష్ మిశ్రా ఆయన కార్యదర్శిని పిలిచి వ్యవసాయ శాఖ అడుగుతున్నాడు. అతను ఉండి వెంటనే సార్ వ్యవసాయ శాఖ నితీష్ కుమార్ గారి చేతిలో ఉంది, ఆయన అలయన్స్ పార్ట్నరు, ఆయన డిస్టర్బ్ చేయడం బాగుండదు అన్నాడు.
అవును.
అనగానే వెంటనే ఇంకా అవుతూ నై దే సక్తే హమారా అలయ హై అన్నాడు. అంటే సరే నేనుండి సరే నాకు గ్రామీణాభివృద్ధి ఇవ్వండి అన్న. రూరల్ డెవలప్ రూరల్ డెవలప్మెంట్ క్యా హై మాలూమ్ హై అన్నాడు. అదే తెలుసు సార్, నేను గ్రామానికి వచ్చేవాడు కదా. నవ్వి ఆయన సరే గ్రామీణాభివృద్ధి ఇచ్చేసాడు. సుందరలాల్ పట్వా గారి దగ్గర ఉండింది, మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దగ్గర ఉన్న పోర్ట్ఫోలియో నాకు మార్చి నాకు ఇచ్చారు.
అదే
ఆ తర్వాత ఆయన అద్వానీ గారితో అన్నట్టు, అద్వానీ గారు నాకు చెప్పారు, మామూలుగా వచ్చిన వాళ్ళందరూ ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియో కావాలని అడుగుతారు, ఇతను ఏంది నాకు ఎకనామిక్ పోర్ట్ఫోలియో ఏమొద్దన్నాడు, గ్రామీణాభివృద్ధి కోరుకున్నాడు, చూస్తే డిఫరెంట్గా ఉన్నాడే అని అన్నాడు.
అదే.
అప్పుడు అంటే ఒక రకం గౌరవం పెరిగింది వాళ్ళకి, తన ఎకనామిక్ పోర్ట్ఫోలియో కోరుకోలేదని.
అలా అదే.
అది నాకు ఎంతో ఇష్టమైంది. ఆ హయాంలోనే ప్రధానమంత్రి గ్రామీణ సడక్ యోజన, రూరల్ వాటర్ సప్లై, పల్లె పల్లెకి పక్కా రోడ్డు, ఇవన్నీ కూడా ఆ హయాంలో జరిగాయి.
అవును.
అందువల్ల నేను బాగా మొట్టమొదటిసారిగా మంత్రి అయినప్పుడు సంతోషంగా అనుభవించిన పోర్ట్ఫోలియో అంటే రూరల్ డెవలప్మెంట్.
ఆహా!
పేరు కూడా వచ్చింది దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో. ఎందుకంటే నేను గ్రామం నుంచి వచ్చాను, పల్లెటూరు లేనిదే పైకి పోలేమనేది నా అభిప్రాయం.
అవును.
పల్లెటూరు అర్బన్ రూరల్ డివైడ్ వలన నష్టం ఉంది కాబట్టి రూ rural upliftment is also important అని చెప్పారు.
అవును.
తర్వాత మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మోడీ గారి ప్రభుత్వంలో మంత్రిగా చేరినప్పుడు ఆయన అర్బన్ డెవలప్మెంట్ ఇచ్చాడు. నేను నవ్వుతా నేను నవ్వుతూ అన్నాను, నాకు పల్లెటూరు అంటే నాకు అర్బన్ డెవలప్మెంట్ ఏంటంటే, నాతో నవ్వుతూ జెట్రీ పక్కనుండి, నువ్వు ఈ గ్రామాల నుంచి పట్టణాలకు వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువైపోయింది, వాళ్ళ మంచి చెడు చూడడం కోసం నేను అర్బన్ డెవలప్మెంట్ అంటున్నాడు అన్నాడు.
రూరల్ అయిపోయింది. అర్బన్ అయిపోయింది. <laughs> అదే అదే.
వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ అమృత్, ఇక్కడ స్మార్ట్ సిటీసు, ఇక్కడ ప్రతి ఇంటికి కుళాయిలు, ఇంటికి ఇవన్నీ స్వచ్ఛ భారత్, ఇలాంటి అనేక స్కీములు మోడీ గారు ఆయన ఆలోచనతో చెప్తుండేవాడు.
అవును. స్వచ్ఛ భారత్ కూడా ఉందా?
నేను దానికి కాస్త రూపకల్పన చేసి దాన్ని అమలు చేస్తుండేవాడిని. ఆ తర్వాత ఆయన పార్లమెంట్ను కూడా సమర్థంగా నిర్వహించేవాడు కావాలని పార్లమెంటరీ వ్యవహారాలు ఇచ్చాడు.
తర్వాత పార్లమెంట్. అవును. Parliament affairs.
అలాగే ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రభుత్వ విధానాలు, స్కీములు అవన్నీ జనానికి బాగా తెలియజేయాలంటే ఐఎన్బి మినిస్ట్రీ, అందుకని I and B ministry ఇచ్చాడు.
అవును. Information and broadcasting.
ఆ information broadcasting
Information and broadcasting మినిస్టర్గా మీరు వేసిన ముద్రగా చెప్పాలంటే ఏం చెప్పాలి సార్?
చేసిన ముద్రగా అంటే అప్పుడు ఇన్ఫర్మేషన్ దాంట్లో ప్రభుత్వం చేస్తున్న మంచి పనులను ఎప్పుడు హైలైట్ చేసి అప్పుడు జరిగినంత ఇదిగా సమర్థవంతంగా అంతకుముందు జరగలేదనేది ఒక భావం ప్రభుత్వంలో ఉన్నాం మిత్రులు అందరితో. తర్వాత నేను ఈ పత్రికలు, ఈ టీవీ ఛానల్స్ వీళ్ళందరూ ప్రతి సంవత్సరం రెన్యూ చేయించుకోవాలి.
ఛానల్స్. అవును.
ఆ సిస్టమ్ తీసేసాను నేను.
ఆహా!
ఒకసారి రెన్యువల్ చేసుకుంటే ఇంకా ఆటోమేటిక్ కొనసాగుతుందని చెప్పాను.
హ్మ్. ఆటోమేటిక్.
దాంతో పత్రికా రంగం చాలా సంతోషపడిపోయింది. తర్వాత పత్రికా నిర్వహణలో ప్రభుత్వం ఏమాత్రం జోక్యం చేసుకోకుండా వాళ్ళతో నిరంతరం డైలాగ్, మనం చెప్పదలుచుకుంది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం అనుకున్న రేషనల్ ఏందని off the record, on the record, off the record చాలా ఎక్కువగా నేరుగా పత్రిక వాళ్ళు ఎప్పుడైనా వచ్చి మంత్రిని కలవచ్చనే అవకాశం కల్పించారు.
హ్మ్. ఇండిపెండెంట్. హ్మ్. ఆహా! అదే అదే.
అది వాళ్ళు చాలా అభినందించారు.
ఇది కూడా మీకు ఆనందం ఇచ్చే అంశమా?
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.